ఇప్పుడు అన్ని మెసేజ్ సినిమాలే అని చెప్తున్నారు ఆయన. మెసేజ్ సినిమాలు తీసి దేశానికి ఏం ఉద్ధరించినారంటే మెసేజ్ తీసి తీయడానికి ఏం జరిగింది?
YCP నాయకుడు ఏం చేసిండ్రు?
మెసేజ్ తీసి ఎవరు ఇప్పుడు ముప్పై వేల మంది అమ్మాయిలు
మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు? మీ
ఇంకా ఇప్పుడు
పోయినారన్నాడు.
జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు సార్?
ఏ మెసేజ్ ద్వారా ఒక అమ్మాయి బయటకు వచ్చిందా?
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు.
ఓ ఉండగా సురేష్ రెడ్డి ఉండేందుకు
దయచేసి మోహన్ రెడ్డి గారు మీకు లేదు. ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టిండు
పెద్ద చిన్న బొత్త
ఒక నిమిషం,
దేశవ్యాప్తంగా.
ఆగవయ్యా, మళ్ళీ మాట్లాడదు.
పవన్ కళ్యాణ్ ఇలాంటి
వారు మాట్లాడండి
ఏంది మాట్లాడు
నాయకుడు కావాలి,
సురేష్ రెడ్డి గారు,
కంట్రోల్ పెట్టా అతనే గారు
ఇలాంటి నాయకుడు కావాలి, ఇలాంటి పార్టీ కావాలని
సురేష్ రెడ్డి గారు,
మాట్లాడించే ఊరుకు.
కోరుతుందండి.
సురేష్ రెడ్డి గారు
బ్రహ్మనాయుడు గారు,
మీరు మీరు పదకొండు సార్
సార్ ఒక్క నిమిషం దయచేసి వారు
బ్రహ్మనాయుడు గారు కొద్దిసేపు ఆపుతారా?
వాస్తవాలు మాట్లాడండి మీరు
మీరు నేను డ్రాప్
మాట్లాడినివ్వండి, ఇది వారి టైము మీ టైం కాదు.
సార్.
కమ్మంటారా?
ఆయన ఏం చెప్తున్నారంటే
ఆగండి ఒక్క నిమిషం ఆగండి దయచేసి,
ఏంది మెసేజ్ అయ్యా? ఏంది మెసేజ్?
ఏ ఏ మెసేజా
ఆయన డైరెక్ట్ మెసేజ్ ఇవ్వలేకపోయినాడు. ఒక
ఒక్క నిమిషం సార్.
ఏ మెసేజా
ప్రతిపక్ష నాయకుడుగా ముప్పై ఉండు,
సార్ మెసేజ్ అనేది సార్ ఎవరైనా ఒక
ఏ ఏ
ఆగు
మంచి మాట చెప్తారు, మంచి
మెసేజా?
ఆగు
మీ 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 ఆంధ్రప్రదేశ్
మాట చెప్తారు, అది
మాట్లాడదు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడగండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడగండి, దేశ ప్రజలను అడగండి, చెప్తారు పవన్ కళ్యాణ్ గురించి.
వినటము వినకపోవటము విన్న వారి యొక్క వారి యొక్క అభిప్రాయం.
చెప్పేది చెప్పేది ముందు మేము చెప్పేది వినాలా?
అర్థమైందా?
ఇది డిబేట్ మనం
చరిత్ర లేకపోతే చరిత్ర తెలుసుకోండి సార్,
ఒక్క నిమిషం ఆగండి
మాట్లాడుకోవడానికి కాదు,
చరిత్ర తెలుసుకోండి.
సురేష్ రెడ్డి గారు, ఆగండి, వారిని
బయటకు సంబంధించిన సమాచారం
అరే
మాట్లాడినివ్వండి పాపం.
ఇవ్వడానికి, మనం
రాంగ్ మాట్లాడుతుంది సార్, ఆయన కరెక్ట్
సరే మాట్లా
మాట్లాడుకోవడానికి. ఇక్కడ కొట్లాడుకుంటే
మాట్లాడమంటున్నాం.
మాట్లాడిన తర్వాత సమాధానం చెప్పారు.
మీ ఇష్టం వచ్చినప్పుడు
పవన్
ఒక్క నిమిషం
మాట్లాడేది, నేను మాట్లాడితే
కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడండి?
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
కొట్లాడితే ఎట్లా? నేను మాట్లాడలేదు, మీ దగ్గర అడ్డం రాలేదు కదా.
Yeah please.
నువ్వు నిజమైన మెసేజ్ ఇచ్చేవాడివైతే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్ గా ఉన్నటువంటి వ్యక్తివే, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏం మాట్లాడినావో, ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఏం మాట్లాడినావో, ముప్పై వేల మంది అమ్మాయిలు తప్పిపోయినారు, వాళ్ళు ఎక్కడో తీసుకుపోయి అమ్మేసినారు, అవి ఇవి అని చెప్పినటువంటి పెద్ద మనిషివే. అది ఏ మెసేజ్?
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తప్పు చేసి రాని ఉద్దేశం ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఆహా మీకన్నా తెలివి మీకన్నా తెలివి కల్లోళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ తీర్పు కరెక్ట్ ఇచ్చిర్రు.
అది నిజంగానే మెసేజ్ ఇచ్చినోడివో, నిజంగా అది వాస్తవం ఏముండో మళ్ళీ మాట్లాడుతూ ఉండో చెప్పు. నిజంగా మెసేజ్ ఇచ్చినోడివైతే ఈ రోజు డిప్యూటీ సీఎం గా ఎందుకు తీసుకురాలేకపోయినా వాళ్ళను?
ఆ తీ ఆ తీర్పు మీరు మాట్లాడొద్దు అసలు.
వాళ్ళని తీసుకురాలేదంటే మీ ఉద్దేశం ఏంది?
ఆ తీర్పు ఇచ్చినట్టు ఏంటండి, వాళ్ళు కరెక్ట్ ఈ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదు, మాకు పవన్ కళ్యాణ్ గారు కావాలనే కదా ఆ స్ట్రైక్ రేట్ ఇచ్చింది.
మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను మీరే అమ్మినారని అర్థమా? మీరు అమ్మితేనే ఈరోజు సైలెంట్ గా ఉన్నారా?
అదన్నా అరే వాస్తవాలు మాట్లాడండి సార్ మీరు.
మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుకుంటా, మీ
అరే
ఒక నిమిషం
బుద్ధి పుట్టేది మీరు
పదకొండు
సురేష్ రెడ్డి గారు, వారు
చేసుకుంటారా, మీరు మాకు సమాధానాలు చెప్పుకుంటూ
సార్ మీ ఎమ్మెల్యేలు ఇంతకుముందు టూ థౌజండ్
సురేష్ రెడ్డి గారు
వస్తారా?
నైన్టీన్లో ఎట్లుండే, ఇప్పుడు ఎంత ఉన్నారు?
ఇవన్నీ పద్ధతి అయిన మాటలు ఎట్లా మాట్లాడండి బా.
ప్రజ సార్
వారు వారిని వారు చెప్పనండి,
పద్ధతి లేకుండా ఏది బుద్ధి
ఎప్పుడైనా
వారి అభిప్రాయం వారిని చెప్పనండి.
పుట్టేది మాట్లాడుకుంటా పోతే ఎట్లా?
ఎప్పుడైనా ప్రజల తీర్పును శిరస వహించాల్సిందే, ప్రజల తీర్పు ప్రజల తీర్పు శిరస
సురేష్ రెడ్డి, బ్రహ్మనాయుడు గారు కాదబ్బా, ఆయన
సురేష్ రెడ్డి గారు,
వహించాల్సిందే.
మధ్యలో అతను మాట్లాడించేదాన్ని నేను ఎందుకవ్వా?
సురేష్ రెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి సార్. మీరు మీరు కంక్లూజన్ ఇవ్వండి.
అతను మాట్లాడేదానికి నేను ఎందుకు అతన్నే మాట్లాడించేది సరిపోలే?
ఇప్పుడు సినిమాలు అనేది మనం వాటిని ఎంటర్టైన్మెంట్గా చూడాలి. ప్రతి మనిషికి కూడా కాస్త వినోదము ఎంటర్టైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి సినిమాలు సినిమాల రూపంలో చూద్దాం,
ఇప్పుడు వినోద్ వీళ్ళ తాతగా బ్రహ్మానందం ఇచ్చాడు వినోదం, బ్రహ్మానందం ఇంకా బ్రహ్మాండమైన వినోదం ఇచ్చాడు.
ఏమంటారు?
ఆ ఏవిఎస్ ఇంకా బ్రహ్మాండంగా ఇచ్చేవాడు, ఈయన ఎంఎస్ నారాయణ ఇచ్చేవాడు. వాళ్ళు వినోదం అంటే వీళ్ళది కాదు. ఎవరినో మెడ మీద కాలేజీ తొక్కేది, చంపేది, కాల్చేది ఇది కాదు వినోదం.
నువ్వు కాదంటే అవుతుంది అనే, నువ్వు నువ్వు కాదంటే అవుతుందా?
కాబట్టి ఈ వినోదం పక్కన పెడితే ఈ వినోదం
వినోదం కాదంటే నువ్వు అంటే ప్రజల
కాదు, ఇది
పక్కన పెడితే వీళ్ళు
ఇది
ఎట్లా ఉందంటే
ఇచ్చినటువంటి
రాంగ్. మీరు ఎట్లా
మీరు మీరు
సమాచారం వల్ల ఎవరికి
ఉన్నారంటే వ్యంగ్యంగా
వ్యక్తిగతమైనటువంటి
ఉపయోగపడింది అంటున్నా.
మాట్లాడుతున్నారు, ఇది
ద్వేషంతో మాట్లాడుతున్నట్టుంది
వీళ్ళు ఇచ్చినటువంటి మెసేజ్ వల్ల
ఇది కరెక్ట్ కాదు. ఇది
ఆయన మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మీరు వ్యక్తిగతమైన ద్వేషంతో
ఎవరికి ఉపయోగపడింది? వీళ్ళు వాళ్ళ సినిమాని అడ్డ పెట్టుకుని
ఎస్ అరే ఆయన మాట్లాడే విధానం
మాట్లాడుతున్నట్టుంది.
రాజకీయాల్లోకి వచ్చినారు, సినిమాని అడ్డ పెట్టుకుని డబ్బులు సంపాదించినారు, సినిమాని అడ్డ పెట్టుకుని క్రేజులు పెంచుకుంటున్నారు, సినిమా ద్వారా వీళ్ళు ఎదుగుతున్నారు తప్ప
కరెక్ట్ కాదు.
అవును, దానికి కారణం ఎవరున్నారు?
వీళ్ళు ప్రజలకు ఉపయోగపడింది ఏమిది?
సినిమా సినిమా ద్వారానే వాళ్ళు డెవలప్ అయ్యారు.
వీళ్ళ అభిమానులకే వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి అమ్ముకుంటే వీళ్ళు ఏంది ప్రజలకు మెసేజ్ ఇచ్చేది? ప్రజా అభిమానులతోనే వెయ్యి రూపాయలు టికెట్ వసూలు చేసుకుంటే వీళ్ళు వీళ్ళు ఎక్కడ మెసేజ్ ఇచ్చినట్టు, ఏం మేలు మెసేజ్ ఇచ్చినట్టు, ఎవరికి మేలు చేసినట్టు, ఎక్కడ
జగన్మోహన్ రెడ్డి లెక్క అక్రమ సంపాదన లేదండి, ఫ్యాక్టరీలు లేవు, బినామీలు లేవు,
ఒక్క నిమిషం,
మేలు చేసినట్టు,
అర్థం చేసుకోండి మీరు.
ఒక్క నిమిషం సార్, మీరు ఆగండి
పవన్ కళ్యాణ్
ఏది బుద్ధి పుట్టేది మాట్లాడుకుంటా
సార్ దయచేసి.
గారికి మీ మీ నాయకుడి కన్నా వంద రేట్లు మా
పోతుంటే సరిపోతుంది. ఎక్కడ ఎక్కడ
మో- మోహన్ రెడ్డి
బెటర్.
నువ్వు సరైన మెసేజ్
తెలుసా?
గారు, మోహన్ రెడ్డి గారు మీరు
ఇచ్చినట్టు
అక్రమ
మీరు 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 టికెట్
చూపించండి.
సంపాదన లేదు,
మీరు
కొన్నారా?
ఫ్యాక్టరీలు లేవు,
రాజకీయాల్లో ఉండి
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
కబ్జాలు లేవు.
ఇచ్చినటువంటి మెసేజ్
సురేష్ రెడ్డి గారు, ఒక నిమిషం.
ఏం
మోహన్ రెడ్డి గారు
చూపి సినిమా ఎట్టనేలే.
మాట్లాడుతుండండి?
మీరు కొన్నారా? టికెట్ కొనుక్కున్నారా?
ఇప్పుడు సినిమా డబ్బుల కోసం మాత్రమే సినిమా తీస్తారు కదా, సినిమా డబ్బుల కోసం తీస్తారు. రాజకీయాలు దేనికోసం చేస్తారు? ప్రజా సంక్షేమం కోరి, ప్రజల మేలు కోరి తీస్తాం. మరి ప్రజలు మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సరైన సమాచారం ఇవ్వలేకపోయినారు, సరైన మెసేజ్ ఇవ్వలేకపోయినారు. ఇప్పుడు మీరేంది మెసేజ్లు ఇచ్చేది?
ఐదు సంవత్సరాలు నీ పరిపాలన, ఐదు ఐదు సంవత్సరాలు నీ పరిపాలన చూసే నువ్వు కాదు నాయకుడు అని పవన్ కళ్యాణ్ కట్టబెట్టిరండి.
మీ మెసేజ్లు పక్కన పెట్టండి, మెసేజ్లు కాదు కానీ మీరు రాష్ట్రంలో సూపర్ ఫ్లాప్ అయినారు. సూపర్ ఫ్లాప్ అయిన తర్వాత కనీసం ఈ సినిమానన్నా అడ్డం పెట్టుకొని మనం సక్సెస్ అయినట్టు చెప్పుకుందామని మీరు ప్రయత్నం.
ఐదు సంవత్సరాలు మీ పరిపాలన ఫెయిల్యూర్ కాబట్టే కదా ఇలా జనసేనకు ఓటేసిర్రు.
ఆ ప్రయత్నంలో భాగంగానే నేను డిప్యూటీ సీఎం గా మర్చిపోయినాను అన్నాడు.
అది ఒప్పుకోండి మీరు, అది ఫెయిల్యూర్ ఒప్పుకోండి. ఫెయిల్యూర్ ఒప్పుకోకుండా ఈ రకంగా మాట్లాడతారు మీరు.
ఎందుకంటే డిప్యూటీ సీఎం సీఎం గా ఫెయిల్ అయినాడు కాబట్టి ఇక్కడ ఫెయిల్ అయినటువంటి సబ్జెక్టును తీసుకొచ్చి నేను ఫెయిల్ అయినా ఈ సినిమా హిట్ అయితే నా ఫెయిల్ అయినటువంటి సబ్జెక్టు పక్కన పోతుంది, సినిమా హిట్ అయింది బయటకు వస్తుంది అనే ఉద్దేశంలో భాగంగా ఆయన ఇష్టం వచ్చినట్టు దాన్ని ఎక్స్పోజ్ చేసుకుంటూ వచ్చినారు తప్ప ఆయన ఏమాత్రం దాంట్లో సక్సెస్
సార్, ఐదు సంవత్సరాలు ప్రజలు మీకు ఇచ్చిన ప్రభుత్వాన్ని మీరు ఫెయిల్యూర్ కాబట్టే ఇతను కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు, వైసీపీ కాదు అని ఇలా Janasena కట్టబట్టి కట్టబెట్టింది. అది మీరు అర్థం చేసుకోండి. మరి ఘోర వైఫల్యం అండి. లెవెన్ లెవెన్ మెంబర్స్ ఎమ్మెల్యేలు, మీరు ఎందరు ఉండే లెవెన్ మెంబర్స్ ఎమ్మెల్యేలు అంటే మీ పరిపాలన అక్కడే అర్థమవుతుంది, మీ ప్రభుత్వ విధానం
ఓకే సురేష్ రెడ్డి గారు,
ఉంటే హిట్ అయితే మాకేం నష్టం?
అర్థమైపోతుంది అక్కడ.
సురేష్ గారు
వాళ్ళకి లాభం, నా లాభం వచ్చేది ఎవరు నిర్మాతకు వస్తుంది, వీళ్ళకి వస్తుంది. నష్టం వచ్చేది వాళ్ళు నష్టపోతారు.
మీరు మాట్లాడేది కరెక్ట్ కాదండి.
మా డబ్బులు ఏం మేము పెట్టలేదు కదా నష్టపోవడానికి. మా అంటే ఎవరైనా మా పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏమైనా సినిమా చూస్తే చూస్తారు, చూస్తే ఆ చూసిన సినిమా అన్ని సినిమాల్లో ఫెయిల్ సినిమాల్లో ఇదే ఒక సినిమా అనుకుంటారు. అంతేగాని దాన్ని పట్టుకొని ఏదో పెద్ద దేశానికి ఉద్ధరించినట్టు, స్వతంత్ర పోరాటం చేసినట్టు, ఈ పోరాటంలో మొత్తం దేశంలో ఉన్న వాళ్ళందరూ బాగుపడినట్టు, వీళ్ళు సినిమాలు తీసడం వల్ల దేశం అంతా బాగుపడి మూడు పూలు అరకాలుగా ఉన్నట్టు ఏదేదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు
అది మీరు అనుకుంటున్నారు, అది మీరు అనుకుంటున్నారు, అది మీరు అనుకుంటున్నారు తప్ప మేము ఎవరూ అనుకోవట్లేదు. అది మీరు
ఓకే.
వాళ్ళు చెప్పుకుంటూ పోతే సరిపోతుందా?
అనుకుంటున్నారు.
అంత సీన్ లేదు. కానీ సినిమా సినిమాగా చూడమనండి. ఈ సినిమానే దేశాన్ని ఉద్ధరించినట్టు, ఈ సినిమానే స్వతంత్ర పోరాటంలో పోరాడిన వాళ్ళందరినీ పెద్ద కాపాడినట్టు వీళ్ళేదో గొప్పగా చెప్పుకుంటే ఎట్లా? దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలు రజనీకాంత్ తీసినారు, మెసేజ్ ఉండేటువంటివి.
ఏ జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పలు చెప్దాం మరి?
దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలు ప్రభాస్ తీసినారు, దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలు జూనియర్ ఎన్టీఆర్ తీసినాడు, దీనికన్నా బ్రహ్మాండమైన సినిమాలు వీళ్ళన్నీ తీసినాడు.
మోహన్ రెడ్డి గారు జగన్ జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పలు చెప్దామని చెప్పు, అది కావాలి మీకు. అది వాస్తవాలు వాస్తవాలు మాట్లాడండి.
అలా అవన్నీ కాదని నేను ఒక్కరోజు ఈ రోజు డిప్యూటీ సీఎం అయితేనే ఈ సినిమా తీస్తేనే దేశాన్ని ప్రపంచాన్ని ఉద్ధరించినట్టు ఇదేదో గొప్పగా చెప్పుకుంటే ఎట్లా బా? సినిమా సినిమా చెప్పమనండి. సినిమాని తీసుకొచ్చి ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఇంట్లో పండుకున్నా కూడా భోజనాలు ఉండి వాళ్ళకే పెడతారు.
సినిమా సినిమానే చెప్తున్నాం, మరి మీరే మీరే తప్పుదో పట్టిస్తారు దాన్ని.
ఈ సినిమా ద్వారానే మొత్తం అంతా దేశం అంతా బయట చల్లగా కాపాడినట్టు ఉంటుంది, చల్లగా బతికినట్టు ఉంటుంది అన్నట్టు చెప్పుకుంటూ అంటారు. కాబట్టి అవన్నీ కాదు కానీ వీళ్ళు చేసినటువంటి సేవలు, వీళ్ళు చేసినటువంటి మేళ్ళు అన్ని ప్రజలు గమనించినారు కాబట్టి ఆ సూపర్ హిట్ సూపర్ ఫ్లాప్ అయిన తర్వాత సినిమా తీసుకొని పోయినాడు.
మీరు సినిమా పరిశ్రమ డెవలప్ అవడం మీకు ఇష్టం లేదా ఏంటి సార్?
ఆ సినిమా తీసుకుంటా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మర్చిపోయి వాళ్ళు ఏదో సొంత కార్యాలయం పెట్టాడు, సొంత కార్యాలయానికి సొంత ఖర్చులు పెట్టుకున్నాడు. ఏం కార్యాలయం పెట్టారు, ఏం ఖర్చులు పెట్టారు, ఏం సమస్య పరిష్కరించినారు, మీరు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతమంది సమస్యలు పరిష్కరించినారు, ఏమేం పరిష్కరించినారు, వాటన్నిటిని చెప్పండి.
రైట్ మోహన్ రెడ్డి గారు సమయం లేదు, దయచేసి ఆగాలి. మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ప్లీజ్ దయచేసి ఆగాలి, సమయం లేదు. మనతోటి చిట్టిబాబు గారు ఫోన్ లైన్లోకి వచ్చారు, వారితో మాట్లాడదాం. చిట్టిబాబు గారు గుడ్ ఈవినింగ్ అండి. చిట్టిబాబు గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
హలో.
యా చిట్టిబాబు గారు,
ఆయనకు ఫోన్లో కూడా వినపట్ల, ఫోన్లో కూడా టెస్ట్.
చిట్టిబాబు చిట్టిబాబు గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
సో కట్ అయింది. ఈలోపు కృష్ణాయన గారితో కంటిన్యూ చేద్దాం, తర్వాత మళ్ళీ చిట్టిబాబు గారు.
బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు నేను ఒక సూచన చేయదలుచుకున్నాను మీ డిబేట్ ద్వారాగా.
యా ప్లీజ్.
సినిమా అనేటువంటిది ఎంటర్టైన్మెంట్ అనేటువంటి విషయాన్ని యువత గుర్తుపెట్టుకొని మీరు అభిమానించేటువంటి ఎవరైతే నాయకుడు ఉన్నారో, పవన్ కళ్యాణ్ కావచ్చు, జూనియర్ ఎవరైనా సరే, వాళ్ళ సినిమాలను చూడండి, ఒకసారి కాదు నాలుగు సార్లు చూడండి, ఏం అభ్యంతరం లేదు.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అవును,
దాన్ని సక్సెస్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. అలాగని సినిమానే జీవితము, ఇదొక్కటే మనం అనేటువంటి విధంగా ఏ ఒక్క అభిమాని కూడా అలా మీ జీవితాన్ని
ఓకే.